అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చిన బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. ఇకపై ఎలాంటి కేసులు చెల్లవుసుప్రీం సంచలన తీర్పు అని అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. కులం పేరుతో పిలిస్తే అది నేరం కాదు, అలహాబాద్ హైకోర్టు. బయట వ్యక్తులు ఇంట్లో లేనప్పుడు ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందిన వ్యక్తిని కులం పేరుతో కనుక పిలిస్తే అది నేరం కాదని అలహాబాద్ హైకోర్టు పేర్కొంది. అలా పిలిచిన ఘటనలకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ వర్తించదని స్పష్టం చేసింది. బహిరంగ ప్రదేశంలో అందరూ చూస్తూ ఉండగా ఈ విధంగా పిలిస్తేనే నేరాభియోగాన్ని మోపే అవకాశం ఉంటుందని జస్టిస్ హమీం షమీం అహ్మద్ తెలిపారు. పన్నెండవ తరగతి పరీక్షలో తన కొడుకును ఫెయిల్ చేశారంటూ ఓ వ్యక్తి కాలేజీ యాజమానికి వ్యతిరేకంగా నిరసనకు దిగాడు. అనంతరం ఏకంగా కాలేజీ నిర్వాహకుడు ఇంటికి వెళ్ళగా అతడు లోపలికి పిలిచాడు. ఈ క్రమంలో తనను కులం పేరుతో కాలేజీ నిర్వాహకుడు దూషించాడంటూ విద్యార్థి తండ్రి కోర్టుకెక్కాడు. విచారణ చేసిన అలహాబాద్ హైకోర్టు కాలేజీ నిర్వాహకుడు బహిరంగంగా ఎక్కడా కూడా కులదూషణ చేయలేదని గుర్తించింది. అతడిపై నమోదైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అభియోగాలను కొట్టివేస్తూ పై వ్యాఖ్యలు చేసింది. ఇంటర్ విద్యార్థుల ఎగ్జామ్ రిజల్ట్ అనేది కాలేజీ పరిధిలోని అంశం కూడా కాదని స్పష్టం చేసింది. సో ఇకపై ఎవరైనా బహిరంగంగా కులంతో మాట్లాడితేనే అది నేరం అవుతుంది తప్ప ఈ బయట వ్యక్తులు ఎవరూ లేనప్పుడు, ఇంట్లో లేనప్పుడు ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందిన వ్యక్తిని కులం పేరుతో పిలిచినట్లయితే అది దోషం కాదు, కులం పేరుతో పిలిస్తే అది నేరం కాదని చెప్పేసి అలహాబాద్ హైకోర్టు అయితే పేర్కొంది. అదే బహిరంగ ప్రదేశాల్లో అందరూ చూస్తుండగా పిలిస్తే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అయితే వర్తిస్తుంది.